ఒకడు అంటే ఒక మనుష్యుడు నా మాట వింటే, యేసు ప్రభు వారు అంటున్న మాట, నా మాట వింటే వాడు మరణం పొందడు. ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, అనేక మంది అకాల మరణాల పాలవుతున్న రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అర్ధంతరపు చావులు, అకాలపు మరణాలు, ఆయుష్ నిండక మునిపే, రోజులు రాక మునిపే మనుషులు చనిపోతున్నారు ఈ రోజుల్లో. యవనస్తులు, నేను అదే చెప్తున్నాను ప్రతిసారి, రెండే రెండు నెలలు చాలా డేంజరస్ డేస్ ఇవి. అందరూ అనుకుంటారు December 31 night నేను పెద్ద హడావుడి చేయాలనుకుంటారు, ఈలోపే చనిపోతుంటారు. ఎందుకో తెలుసా? మరణం అనేది గడప గుమ్మముల దగ్గర కాచుకొని కూర్చొని ఉంటుంది. అవును ప్రియులారా, ఈ లోకంలో ఏ మనిషి పరిస్థితికి కూడా గ్యారంటీ లేదు అని చెప్పుకునేది ఎంత నిజమో, క్రీస్తునందు ఉంటే నీకు చావు రాదు అనేది అంతకన్నా గొప్ప నిజం. క్రీస్తునందు ఉంటే నీకు చావు రాదు ప్రభు చెప్తున్నాడు. ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడూను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాడు. ఆ మాట విన్నప్పుడు అప్పుడు చాలామందికి అభ్యంతరం వచ్చేసింది. ఇదేమిటి, యేసు ప్రభువుని నమ్మితే చచ్చిపోడా, ఏం మాట్లాడుతున్నాడయ్యా ఈయన అన్నట్లుగా ఆలోచించారు. ప్రభు అంటున్నాడు 29వ వాక్యంలో, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడవలేదు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. దేవుడు ఒంటరిగా విడిచిపెట్టలేదట. దేవుని వాక్యం తెలియజేస్తుంది ప్రియులారా, ప్రభువు మరణాన్ని ఎందుకు జయించాడు? యేసు ప్రభువుని చంపాలని చాలాసార్లు యూదులు కుట్రలు పన్నారు. మరి ఎందుకు యేసు ప్రభు చనిపోలేదు అని అంటే, యేసు ప్రభు వారికి దేవుడు తోడై ఉన్నాడంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
ఈ సహోదరి దెందులూరు మండలం సీతంపేట నుంచి సుగుణమ్మ గారు. ఈమెకి లివర్లో పూత ఉన్నదట. ఆ కారణంగా చాలా అనారోగ్య పరిస్థితులు ఎదురయ్యాయి. ఒక రోజున ఈ ఏలూరుకు వస్తూ దైవజనుల చేత ప్రార్థన చేయించుకోవాలని చెప్పేసి ఫోన్ చేశారు. అయ్యా నేనేనయ్యా, నాకు ఇట్లా సమస్య ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి వీరు కోరుకోవడం జరిగింది. ఫోన్లో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ఫోన్ పెట్టిన ఆ మరుక్షణం ఈమె పెద్ద వాంతి చేసుకుని లోపలున్న ఆ యొక్క సమస్య అంతా కూడా బయటకు వచ్చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈమెకి శరీరం అంతా కూడా తేలిగ్గా మారిపోయింది. ఆ రోజు నుంచి తన శరీరంలో ఉన్నటువంటి ఆ వ్యాధి మూలాలు అన్నీ కూడా తీసివేయబడి సంపూర్ణ స్వస్థతతో వీరు నింపబడడం జరిగింది. ఈ విధంగా దైవజనుడు ఎప్పుడైతే నా కొరకు ఫోన్లో ప్రార్థన చేశాడో ఆ మరుక్షణం దేవుడు నాలో ఉన్నటువంటి ఆ దోషాన్ని అంతటిని కూడా బయటికి లాగివేశాడు. నేను ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి సుగుణ గారు సాక్ష్యం ఇస్తున్నారు. సీతంపేట నుంచి మన మధ్యకు వచ్చి చప్పట్లు గట్టిగా కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
మిర్యాలగూడలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. హైదరాబాద్లో నవంబర్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం. మాచర్లలో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో November 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.